అడ్డు అదుపు లేకుండా ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజుల మోత, అద్దె ఇంటి నుండి బహుళ అంతస్తుల భవనాలకు ఎదిగిన విద్యా వ్యాపారుల దోపిడీ. పెద్దపల్లి పట్టణ అభివృద్ధికి ప్రత్యేక కృషి, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించాలి, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే గుజ్జల రామకృష్ణారెడ్డి. జిల్లా ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలి, పెద్దపల్లి జిల్లా collector Koya Sriharsha. Peddapalli railway station ను సందర్శించిన డిఆర్ఎం భర్తేష్ కుమార్ జైన్, వినతి పత్రం అందజేసిన ఎన్డి తివారీ. తడిసిన ధాన్యాన్ని ఆంక్షలు లేకుండా కొనుగోలు చేయాలి, ధాన్యం కొనుగోలు సెంటర్లో బీజేపీ నాయకులు. నిరుపేద కుటుంబాలకు అండా, నిరుపేద యువతి పెళ్లికి పుస్తమట్టలు అందజేత, పేదలకు పెద్దన్నగా ఈఎంఆర్ ఎంక్లేవ్ అధినేత ఎర్రబాటి వెంకటేశ్వరరావు. అకాల వర్షాలకు తడిచిన ధాన్యంతో రైతులు అధైర్యపడవద్దు, వ్యవసాయ అధికారుల సూచనలు పాటించాలి, మండల వ్యవసాయ అధికారిని కాంతాల అలివేని. రాగినేడు శ్రీ స్వయంభు నాగలింగేశ్వర స్వామి ఆలయంలో మల్క మధు సుజాత దంపతులు ఎయిర్ కండిషన్ బహుకరణ.